హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? తెల్లవారితే అట్ల తదియండి. అదేనండి ఆశ్వయుజ బహుళ తదియ అంటే దసరా దశమి అయ్యి తర్వాత వచ్చే అమావాస్య తర్వాత వచ్చే విధి తదియ నాడు మనం అట్ల తదియ అంటాం. అంటే మనం ఆల్మోస్ట్ ఎక్కువ అదే నానుడి. నార్త్ ఇండియన్స్ మాత్రం Karva Chauth అంటారండి, చాలా గ్రాండ్గా చేసుకుంటారు. ఇంకొంతమంది అయితే దీన్నే ఉయ్యాల పండగ అంటారు, అలాగే గోరింటాకు పండగ అంటారు. ఏది ఏమైనా ఆశ్వయుజ బహుళ తదియ నాడు అట్ల తదియ చేసుకుంటాము. అది ఈ సంవత్సరం రేపు అనగా అక్టోబర్ 9, 2025 నాడు పడిందండి. సో ఇది జనరల్గా పెళ్లి కాని పిల్లలందరూ మంచి హస్బెండ్ రావాలని, హెల్దీ హ్యాండ్సమ్ హస్బెండ్ రావాలని, పెళ్ళైన వాళ్ళందరూ వాళ్ళ హస్బెండ్ ఆయుష్ ఎక్కువ ఉండాలని, హెల్దీగా ఉండాలని, మంచిగా ఉండాలని చెప్పి అనుకుంటూ పూజలు చేసి చేసే పూజ అండి. అండ్ గౌరీదేవి ఆర్ఎల్స్ మనం ఆవిడనే పార్వతీదేవి అంటాం కాబట్టి పార్వతీదేవిని పూజించే పండగ. చాలా ప్రాంతాల్లో ఈ పండగ విధానం ఏంటంటే వేకువజామునే లేచి, అంటే early in the morning like 2 o'clock, 3 o'clock, max by 4 o'clock లేచి ఫ్రెష్ అయ్యి సాయంత్రం వరకు అంటే సంధ్యా సమయం వరకు కటిక ఉపవాసం ఉండి ఈవినింగ్ చందమామను చూసి పూజ చేసుకొని అట్లు 10 అట్లు గుండ్రటి 10 అట్లు వేసి ఒక ముత్తైదును పిలిచి ఆ అట్లను వాయనం ఇచ్చి ఇంకో 10 చిన్న అట్లు అంటే కెపాసిటీ బట్టి ఒక 10 అట్లు వేసుకొని, అంటే అది చిన్న సైజు వేసుకుంటారు, వాయనం ఇచ్చేది పెద్ద సైజు అట్టిస్తారు, మనం తినడానికి 10 అట్లు వేసుకోవాలి. సో అది సంఖ్య అనమాట. సో 10 అట్లు చిన్న చిన్న వేసుకొని ఆ రోజు అది పలహారంగా చేసి పూజ అయితే ఫినిష్ చేస్తారండి. ఇంకొక పద్ధతి కొంతమంది ఏంటి అని అంటే అదే వేకుజామున లేవడం, కాలకృత్యాలు తీర్చుకోవడం, ఉట్టి కింద ముద్ద అని కొంచెం ఏదైనా తింటారండి ఎర్లీ ఇన్ the morning. దాని తర్వాత సాయంత్రం వరకు ఏం తినరు. మళ్ళీ పూజా విధానం, సాయంత్రం చందమామను చూడడం, అట్లు వేయడం, పెద్ద అట్లు వేయడం, రౌండ్గా 10 అట్లు వేసి ఒక ముత్తైదు ఒక వాయనం ఇవ్వడం, వాళ్ళు కూడా 10 అట్లు చిన్న వేసుకొని తినడం. ఇది మనకి జనరల్గా అట్ల తదియ విధానం అండి. కొంతమంది ఏంటంటే ఈ ఎర్లీ మార్నింగ్ లేచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండేటప్పుడు మైండ్ ఎక్కడికో డైవర్ట్ అవుతుంది కాబట్టి పల్లెటూరుల్లో ఒక్కొక్కప్పుడు ఈ పండగని చక్కగా అందరిళ్ళకి వెళ్ళి ఆరు బయట ఉయ్యాలలు కట్టుకొని ఉయ్యాలలు ఊగుతూ ఆడుతూ పాడుతూ ఉండేవారట. అందుకనే దీనికి ఉయ్యాల పండగ అని కూడా పేరు, నేను స్టార్టింగ్లో చెప్పినట్టు. అలాగే చాలామంది గోరింటాకులు కూడా పెట్టుకునేవారట, అందుకని ఇది గోరింట పండగ. చక్కగా పాటలు ఉంటాయి కదండి, అట్ల తద్దోయ్, ఆరట్లు, ముద్దపప్పు, మూడట్లు అని ఉండేవి చిన్నప్పుడు. ఇప్పుడు ఈ పట్టణాల్లో మనం అలా కూర్చొని ఉయ్యాలలు ఊగి అసలు పూజ చేయడమే గొప్ప అనే స్టేజ్లో ఉన్నాం ఇప్పుడు. అయితే ఈ అట్ల తదికి ప్రతి దానికి ప్రతి పండక్కి ఒక కథ లింక్ పెడుతుంటారు కదండి, అందువల్లే దీని ప్రాముఖ్యత అని మన పెద్దలు చెప్పారు, అందులో తప్పేం లేదు.
పాటించాలనుకున్న వాళ్ళు అది విని పాటిస్తారు. చక్కగా ఈ పూజ అంతా చేసుకొని ఈ కథ విని అక్షింతలు వేసుకుంటారు జనరల్గా. మనకి ఇలాంటి కథలన్నీ మనకి స్త్రీల వ్రత కథలు అనే పుస్తకంలో ఉంటాయి. అందులో ఏంటంటే ఈ కథ నేను సింపుల్గా చెప్తాను. ఒకానొక రాజ్యంలో ఒక రాకుమార్తె ఉండేవారట. ఆమె చాలా సుకుమారి. సో ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ మొత్తం అందరూ ఏం చెప్పుకునేవారట, ఇలాగా అట్ల తదేనాడు మంచిగా ఉపవాసం ఉండి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి తర్వాత చందమామను చూసుకొని పూజ చేసుకొని పలహారం తీసుకుంటే ఆరోగ్యవంతమైన అందమైన హ్యాండ్సమ్ యంగ్ రాకుమారుడు వస్తారు భర్తగాను అని చెప్పి అందరూ చెప్పుకోవడం ఈమె విని, ఓహో అయితే ఇలా చేస్తే నాకు కూడా వస్తారు మంచి రాకుమారుడు అని భావించి తెల్లవారితే అట్ల తదేనాడు చక్కగా లేచి కాలకృత్యాలు తీర్చుకొని కటిక ఉపవాసం ఉన్నారట. సో మధ్యాహ్నం 3 దాటింది, 4 దాటింది. అసలే సుకుమారమైన రాకుమారి కదండి, 4 అయ్యేసరికల్లా నీరస పడిపోయారట. పడిపోతే అన్నదమ్ములందరూ ఆ సోదరుని చూసి ఏంటి మా చెల్లి ఇలా నీరసంగా ఉన్నది అని గ్రహించి అమ్మో ఏం జరిగిందో అని తెలుసుకొని, ఓహో ఉపవాసం ఉండడం వల్ల ఇలాగ ఉన్నారా, ఇదే ఉపవాసం ఇంకా చందమామ వచ్చే వరకు ఉంటే గనక శోసొచ్చి పడిపోతుంది మా చెల్లి అని చెల్లెలి మీద అభిమానం ప్రేమతో ఒక చింత చెట్టు కింద ఒక రకమైన మంటని ఏర్పరిచి దూరం నుంచి ఒక అద్దాన్ని చూపించి అద్దంలోని ఆ మంటని చంద్రుడి బింబంలాగా క్రియేట్ చేసి, అయ్యో సహోదరి చెల్లి చూడమ్మా చక్కగా చంద్రుడు వచ్చేసారు, నువ్వు పలహారం చేసేసాయి అని చెప్పి చెబితే నమ్మిన అన్నదమ్ములను నమ్మి నిజమైన చంద్రుడే అనుకొని భావించి చందమామ నిజంగా రాకుండానే త్వరగానే అంటే 4, 4:30 ఆ టైంకి ఆమె పలహారం చేసేసారట. అయిపోయింది, నోము సక్సెస్ఫుల్ అయిపోయిందని అనుకున్నారు. నెక్స్ట్ తర్వాత ఇంకా ఆ ఊర్లో అంతా మొత్తం సంబంధాలన్నీ ఆడపిల్లలందరికీ చూస్తుంటే తోటి ఫ్రెండ్స్ అందరికీ దీంతో పాటు చేసుకున్న వాళ్ళందరి నోము చేసుకున్న వాళ్ళందరికీ మంచి handsome young youth very good husbands వచ్చారట. ఈమెకు మాత్రం ఎన్ని సంబంధాలు చూసినా ముసలి ముతక హస్బెండ్సే రావడం మొదలెట్టారట. ఎంత ట్రై చేసినా అదే రావడంతో ఈమె విసిగి వేసారి ఇక్కడే ఉంటే గనక పళ్ళు ఊడిపోయినా అంటే కాటికి కాలు చేసుకున్న ముసలివాడితో నాకు వివాహం చేసేస్తారేమో అని భయపడి ఇంకా వేరే సంబంధం రావటం లేదని భయపడి అడవిలోకి పారిపోయారట. అలా సంచరిస్తూ సంచరిస్తూ పారిపోయి అలా రోజు కూర్చుని ఏడ్చేదట. ఒకానొక రోజున మొత్తం గ్రామ సంచారం అడవి సంచారం అన్నీ పూర్తి చేసుకున్న పార్వతీదేవి లేకపోతే గౌరీదేవి అటుగా వెళ్తూ ఈమెను చూసి ఏమమ్మా ఏం జరిగింది అని అడగగా మొత్తం ఈమె స్టోరీ ఇలాగ నేను చేసుకున్నానండి, నాకు ఇలాంటి రాకుమారులు వచ్చారు, మా స్నేహితులందరికీ మంచిగా రాకుమారులు వచ్చారు అని అనగానే పార్వతీదేవి ఏం జరిగిందో గ్రహించి మొత్తం స్టోరీనంతా ఆమెకి చెప్పారట. మీ అన్నదమ్ములు నీ మీద ఉన్న అభిమానంతో ఇలా చేశారమ్మా అని. అయ్యో ఇది జరిగిందా అని భావించి నేను వస్తున్న అట్లతద్ది నాడైనా మంచిగా చేసుకుంటానని అనుకొని తను తిరిగి తన రాజ్యానికి వెళ్ళి నెక్స్ట్ వచ్చే అట్లతద్ది నాడు సంపూర్ణంగా చక్కగా పద్ధతిగా వేకువజామున లేవడం, ఉపవాసం ఉండడం, సాయంత్రం పూజ చేసుకోవడం, వాయనం ఇవ్వడం, ఆమె తినడం, ఇవన్నీ జరగగా సంతోషం పడిన పార్వతీదేవి నెక్స్ట్ స్వయంవరాల్లో మంచి హ్యాండ్సమ్ యూత్ అండ్ చక్కగా ఆరోగ్యవంతమైన రాకుమారునిచ్చి ఆమెకి వివాహం జరిగిందట. ఇదండి చాలామంది చెప్పుకునే కథ. మనం కథలో మంచి చెడులు పక్కన పెడితే ఏదేమైనా ఒకరోజు ఉపవాసం ఉంటే ఏమైపోదండి. సైంటిఫికల్గా కూడా ఆధ్యాత్మికంగా చూసుకుంటే ఏముంది, గౌరీదేవికి పూజ చేసుకోవడం, చక్కగా ఒక పొద్దు ఉపవాసం ఉండడం, సాయంత్రం పలహారం తీసుకుని తినడం, ఇదండి పద్ధతి. నాదైతే కనుక జనరల్గా 22 ఏళ్ళు పెళ్ళి అయిపోయింది కదండి. అసలు ఇదేంటంటే ప్రతిసారి చెప్పాను కదా, సాయంత్రం ఒక ముత్తైదుకు మన వాయనం ఇస్తామని. సో 10 అట్లు పెద్దగా రౌండ్గా వచ్చినట్లు 10 వాయనం ఇచ్చి అదే 10 సంఖ్యలో అట్లు మనము తినాలి. చిన్న చిన్న వేసుకుంటాం, ఎందుకంటే ఆకలి మీద అంటే అలా ఎగిరిగిరి ఉంటాం కదండి, ఎక్కువ తినలేము. అలాగ ఏడాదికి ఒకరు చేయగా 10 సంవత్సరాలు అలాగ పూర్తి చేసి, అంటే సంవత్సరానికి ఒక్కొక్కరికి 10 ఇచ్చి 10 సంవత్సరాల తర్వాత ఉద్యాపన చేసుకోవాలి. సో ఆ ఉద్యాపన నాడు 10 మందిని పిలిచి 100 అట్లు పోసి చక్కగా తనకున్న శక్తి కొద్దీ తాంబూలంతో పాటు ఈ అట్లు వేసి మనం ఆ ముత్తైదులకి ఇస్తాం. అది ఉద్యాపన. నాదైతే 22 ఏళ్ళ పెళ్ళిలో నా అట్ల తద్ది నోము అయిపోయింది, ఉద్యాపన కూడా అయిపోయిందండి. నాకు మా మదర్ అట్లు పోయడానికి సహకరించారు. అండ్ మా కో సిస్టర్ ఈ ఉద్యాపన చేయడానికి చాలా సపోర్ట్ చేసింది. అప్పట్లో మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం. సో వైజాగ్ వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో నాకు హోస్ట్ ఇచ్చి తను నేను చేయిస్తాను Usha, వచ్చేసాయి పెద్దదని అని చెప్పి అన్నారు. నాకు ఎలాగ తనే ఇంక మా ఇంట్లో ఉన్నారు. సో అక్కడికి వెళ్ళాను, ఉద్యాపన అయితే చేసేసుకున్నాను. ఉద్యాపన అయిపోయింది కదా అని మానేయకూడదండి. వన్ స్టార్ట్ చేసాం కాబట్టి మన హస్బెండ్ ఆయుష్ కోసమే కాబట్టి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండి వాళ్ళు బాగుంటేనే మనం బాగుంటాం కాబట్టి ఇది ఇలా కంటిన్యూ చేసేస్తామండి. ఎవ్రీ ఇయర్ ఉపవాసం ఉండడం, సాయంత్రం తినడం, ఇది బేసికల్గా స్టోరీ అండి. తెల్లవారితే నేను కూడా ఉపవాసం, సాయంత్రం చక్కగా పూజ చేసుకుంటాను. మీరందరూ ఎలా పూజ చేసుకున్నారు? ఈ నేను చెప్పిన కథ రైటేనండి, మేము ఇలాగే చేసుకుంటాము అంటే గనక ఎలా చేసుకున్నారో రేపు అట్లతద్ది అనేది కింద కమెంట్ చేయండి. ఇదంతా చాలా తప్పు అండి, మీరు సరిగా చెప్పలేదు, ఇంకా మీరు ఇలా ఈ విషయాలు చెప్పాలి ఆ విషయాలు చెప్పాలి అనే ఏమైనా ఉంటే కనుక ప్లీజ్ నాకు కింద గైడ్ చేయండి. సో that నాకు తెలియనివి ఏమైనా ఉంటే నేను తెలుసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.